Satya AyushCareకి స్వాగతం. ఇప్పటిలాగే మీ ముందుకి ఆరోగ్య వైద్య చిట్కాతో మీ ముందుకు వస్తున్నాము. ఇవాళ చెప్పబోయేది చాలా విచిత్రంగాను అద్భుతంగా ఉంటుంది. అది మీరు కామెంట్ రూపంలో చెప్పండి, ఇది అద్భుతంగా ఉందా ఎలా ఉందా అని. ఏమంటే ఇప్పుడు ఒక మనిషిని పిలుస్తారండి కొంతమంది, అరే రారా రారా వెళ్దామని. రానప్పుడు ఏం చేస్తారండి, చేయి పట్టుకుని తీసుకువెళ్తారు. అది చేయి పట్టుకు తీసుకుని వెళ్ళినప్పుడు కొంతమంది అరే చేయి వదులురా బాగా నొప్పిగా ఉందంటారండి. ఎప్పుడన్నా మీరు గమనించండి, ఇలా చేయి పట్టు తీసుకువెళ్ళటానికి మనం ప్రయత్నిస్తుంటే అబ్బా చేయి నొప్పి వస్తుందని ఇట్లా విదిలించుకుంటారండి. ఎందుకు విదిలించుకుంటారంటే ఎవరైతే అలా విదిలించుకున్నారో వాళ్ళు చాలా ప్రాబ్లంలో ఉన్నట్టు అర్థం. అద్భుతం అన్నారు, ఇదన్నారు ఇదన్నారు, భయపెడుతున్నారు. ఏం భయపెట్టట్లేదండి, ఇది తగ్గించడానికి ఈ వీడియో చెప్తాము. ఎవరైతే ఇలా నాలుగు వేలు పట్టుకుని మనం తీసుకెళ్ళటానికి వెళ్ళామో, మీరు ఇలా పట్టుకున్నప్పుడు మీకు నొప్పి వచ్చిందంటే వాళ్ళకి Uric Acid సమస్య ఉందని అర్థమండి. వాళ్ళు కిడ్నీస్ ప్రాబ్లంలో ఉన్నాయని అర్థము. మీకు Uric Acid వచ్చినప్పుడు ఏమవుతుందంటే అండి, అది బాడీలో ఉన్న ప్రతి జాయింట్లోకి వెళ్ళి కూర్చుంటుందండి. అర్థమైందండి? ఇలా కూర్చుంటుంది. చాలా మంది అంటారు, ఏమండి ఇప్పుడు చూడండి టిక్ టిక్ అని సౌండ్, ఇప్పుడు చూడండి నాకు టిక్ అని సౌండ్ వచ్చిందా అంటే ఇప్పుడు ఇక్కడ ఏమున్నట్టండి, అది వాయువు ఉన్నట్టు. అవునండి, ఆ వాయువు పగిలిపోయింది బబుల్ రూపంలో. కానీ ఇప్పుడు నేను చెప్పేది Uric Acid కూడా మీకు బబుల్స్ రూపంలో ఉంటుందండి. మరి ఇప్పుడు నేను ఇలా అన్నప్పుడు ఈ బబుల్స్ అనేవి పగిలితే అది Uric Acid బబుల్స్ కింద మమ్మల్ని అనుకోమంటారా? అది Uric Acid బబుల్స్ పగలవండి, అవి ఎప్పటికీ ఇలా సంధిలో జాయింట్లో నిల్వ ఉంటానే ఉంటాయి. అంటే పావులా కాసు అంటారు చూడండి, పూర్వకాలంలో కాసు కూడా ఖర్చు పెట్టకుండా మంచి వైద్యం దీనికి ఉందండి. మీకు ఇలా పట్టుకున్నప్పుడు ఇంకా ఆ Uric Acid ఆ బుడగలు ఎంత ఎక్కడ ఏ సంధిలోనూ ఏ జాయింట్లోనూ ఉండదండి. మీరు చేయాల్సిందల్లా సింపుల్గా మీరు ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ఆ గ్లాసు వాటరు పావు గ్లాసు అయ్యేదాకా మరిగించి మీరు ఎంతవరకైతే తాగగలుగుతారో, ఎంతవరకైతే మీ నాలుక మీ గొంతు సహకరిస్తుందో అంత వేడి వేడి నీటిని రోజుకి 3 సార్లు చొప్పున తాగితే మీరు ఇది 2-3 వారాల్లోనే మళ్ళీ అదే మనిషిని మీరు చేపట్టుకుని లాక్కుని వెళ్ళండి. అతను ఈసారి మీతో పాటు వస్తాడు. కానీ నొప్పి ఉందని కానీ చెయ్యి విదిలించుకోవటం కానీ చెయ్యరండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, అందరూ ఉండాలి. సో జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి 9059555199. Satya AyushCare, 6/13, Brodipet, Guntur.